మన కులపోడు అయితే ఎంత అవినీతి చేసినా, ఎంత లోఫర్ పనులు చేసినా వెనకేసుకురావడం ఎల్లో మీడియాకు వార్తలతో పెట్టిన విద్య. అదే పగోడైతే వాడు ఏం చేయకున్నా బురద జల్లేస్తుంటారు. TV5 journalist host మూర్తి అయితే చంద్రబాబు అప్పట్లో పెట్టుబడుల కోసం దావోస్ వెళ్లినప్పుడు ఆయన పడ్డ కష్టాలపై ఇచ్చిన ఎలివేషన్లు ఎంత వైరల్ అయ్యాయో చూసాం. మరి ఇంత భజన అవసరమా అని TV5 మూర్తిని తిట్టిపోశారు. ఇప్పుడు ఏపీ ఆందోళనతో అట్టుడుకుతుంటే కనీసం చర్చ పెట్టడు, కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడు. స్వామి భక్తిలో TV5 మూర్తిని మించిన అమ్ముడుపోయే జర్నలిస్ట్ మరొకరు ఉండరు అని గ్రూప్ 2 విద్యార్థులు దుమ్మెత్తిపోస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ గ్రూప్ 2 పరీక్షల వాయిదాపై అభ్యర్థులు ఆందోళనలు జోరుగా సాగుతున్నాయి. అనేక మంది విద్యార్థులు రోడ్డెక్కి తమ నిరసన వ్యక్తం చేస్తుంటే ఈ అంశంపై TV5 channel senior journalist Murthy ఏమీ మాట్లాడడం లేదు. చంద్రబాబు ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా మౌనం పాటించడం గమనార్హం. ప్రస్తుతం గ్రూప్ 2 అభ్యర్థులు ప్రభుత్వ తీరుపై తీవ్రంగా విమర్శలు గుప్పిస్తున్నారు. పరీక్ష వాయిదా వేయాలనే డిమాండ్తో విద్యార్థులు రోడ్డెక్కినా ఈ సమస్యపై TV5 channel చర్చించకపోవడంపై అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జగన్ ప్రభుత్వం హయాంలో ఏ చిన్న సమస్య వచ్చినా TV5 మూర్తి ఎప్పటికప్పుడు స్పందించేవారు. కానీ ఇప్పుడు చంద్రబాబు సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థుల సమస్యలపై మౌనం ఎందుకు అనే ప్రశ్న ఉదయిస్తోంది. TV5 మూర్తి ఇప్పటివరకు tdp కి అనుకూలంగా వ్యవహరించారనే విమర్శలున్నాయి. చంద్రబాబుకు హైప్ ఇవ్వడమే కాకుండా ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా ఉంటున్నారని పలువురు విమర్శిస్తున్నారు. జగన్ పాలనలో ఏ చిన్న తప్పు జరిగినా మూర్తి గారు నోరు పారేసుకునేవారు. కానీ ఇప్పుడు విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన అంశం మీద స్పందించకపోవడం ఏంటని సందేహం ప్రజల్లో ఉంది. TV5 మూర్తి జగన్ ప్రభుత్వాన్ని నిరంతరం టార్గెట్ చేస్తూ వార్తలు ప్రసారం చేసేవారు. కానీ ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో జరుగుతున్న ఆందోళనలు, నిరసనలు, గ్రూప్ 2 అభ్యర్థుల సమస్యలను ఎందుకు లైట్ తీసుకుంటున్నారో, ప్రజా సమస్యల విషయంలో జర్నలిజం నైతికత ఏమైంది అంటూ విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు. TV5 మూర్తి ఇప్పుడు ఏపీ ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన సమయం ఇదే. మీడియా సంస్థలు ప్రజా సమస్యలను విస్మరించకుండా పాలకులను ప్రశ్నించాలి. గ్రూప్ 2 విద్యార్థుల డిమాండ్లను ప్రసారం చేయడంలో TV5 మౌనంగా ఉండకూడదని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మీడియా వ్యవహరించాలన్నది వారి వాదన. TV5 మూర్తి నోరు మెదపరేం అంటూ ప్రశ్నిస్తున్నారు.